ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత 5వ అధ్యాయంలోని 13 శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకములో ఆత్మనిష్ట చేకులకు పరమ శాంతిని పొందును, ఫలాపేక్ష లేని కారణం చేత ఎవరంటేనా నిష్కామ కర్మయోగి. అలాగే కామ్యకర్మను చేయువాడు ఎట్టి ఫలితాన్ని పొందుతాడు? ఎందుచేతనంటే సంసార బంధములో లెస్సగా తగులుకుంటాడు. ఫలాసక్తి వలన కామ్యకర్మ చేయువాడు ఇటువంటి ఫలితాన్ని పొందుతాడు. దీన్ని బట్టి బంధమోక్షానికి కారణం ఏమిటి? కర్మలందు ఫలాపేక్ష కలిగి ఉండటమే బంధము, అది లేకుండాటయే మోక్షము. అలాగే పరమశాంతికి మార్గం ఏమిటి? కోరిక లేకుండా ఉండటం, కర్మలందు ఆసక్తిని త్యజించటం. అలాగే బంధము హేతు ఏమిటంటే కామమే కర్మ ఫలాసక్తి అని ఇటువంటి వివిధ విషయాల్ని గత శ్లోకంలో తెలియజేశారు. ఇక ఈ రాబోయేటువంటి 13 శ్లోకములో ఇంద్రియ నిగ్రహపరుడైనటువంటి యోగి యొక్క స్థితిని వర్ణిస్తున్నారు. సర్వకర్మాణి మనసా సన్యస్యాస్తే సుఖం వశీ నవద్వారే పురే దేహి నైవ కుర్వన్న కారయన్. వశీ ఇంద్రియ నిగ్రహము కలవాడగు, దేహి దేహదారి అనగా జీవుడు, మనసా మనసు చేత, సర్వకర్మాణి సమస్త కర్మములను అనగా కర్మఫలములను, సన్యస్య పరిత్యజించి, న ఏన కుర్వన్ ఏమియు చేయని వాడై, న కార్యన్ చేయింపని వాడై, నవద్వారే 9 ద్వారములు గల, పురే పట్టణమగు శరీరమందు, సుఖం హాయిగా, అస్తే ఉండుచున్నాడు. తాత్పర్యం: ఇంద్రియ నిగ్రహము గల దేహదారి మనసు చే సమస్త కర్మములను పరిత్యజించి ఏమియు చేయని వాడై చేయింపని వాడై 9 ద్వారములు గల పట్టణము శరీరమందు హాయిగా ఉంటున్నాడు. ఇక్కడ మనం జీవితము ఆనందమయంగా ఎట్లుండగలదో ఆ పద్ధతి ఇక్కడ ఈ శ్లోకంలో మనకి వివరిస్తున్నారు. సాయిరామ్.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.